జీవితంలో అతి గొప్ప సాహసమైన వివాహంలోకి అనేక మంది యువతీ యువకులు అతి కొద్ది సిద్ధపాటుతో ముందు ఆలోచన లేకుండా ప్రవేశిస్తున్నారనేది ఆశ్చర్యమైన ఒక వాస్తవం. వారు సమయం తీసుకుని వారి సిద్ధపాటు గురించి, కలిసి జీవించటంలో చేసుకోవాల్సిన మార్పుల గురించి, దంపతులుగా కలిసి సాధించాల్సిన లక్ష్యాల గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు. ఇదిగో ఈ ప్రశ్నల గురించి చర్చించుకుంటే వారికి సహాయకరంగా ఉంటుంది. ఒకటి, వివాహం నుంచి మనం ఏం ఆశిస్తున్నాం? రెండవది, ఈ రోజుల్లో విడాకులు తీసుకోవడం ఇంత తరచుగా ఎందుకు జరుగుతుంది? మన వివాహం తప్పక విజయవంతం కావాలంటే మనం ఏం చేయాలి? మన వివాహంలో దేవుని ఉద్దేశాలేంటి? పెళ్ళైన తొలి దినాల్లో తరచుగా మనసు నొచ్చుకోవటం, వాస్తవం కాని ఆశల ఫలితంగా నిరుత్సాహ పొందటం, అపార్థాలకి లోను కావడం సర్వసాధారణం. అయితే పెళ్ళైన ఐదు సంవత్సరాల కాలంలో అనేక మంది దంపతులు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటారు. వాటిలో పరిశోధకులు గుర్తించిన పది పెద్ద సమస్యలు: ఉద్యోగాన్ని, కుటుంబాన్ని సమతుల్యం చేసుకోవడం, లైంగిక సంబంధం తరచుగా కావాలని కోరటం, పెళ్లితో పాటు వచ్చిన అప్పులు, భర్త ఉద్యోగం, ఆర్థిక విషయాలు, ఇంటి పనుల్లో ఆశించే సహాయం, నిత్యం గొణగటం, భార్యాభర్తల సంభాషణ, అత్తమామల ఆడబిడ్డల సమస్య, కలిసి సమయం గడపకపోవడం. పెళ్లి కార్యక్రమంలో సంఘకాపరి చెప్పే చక్కని హెచ్చరికల్లోని భావాన్ని కానీ, ఇమిడి ఉన్న సత్యాలను కానీ, వారు చేస్తున్న ప్రమాణాల భావాన్ని కానీ అనేక మంది భార్యాభర్తలు సరిగా అర్థం చేసుకోవట్లేదు. వివాహ కార్యక్రమము, వేడుక వివిధ సంఘాల్లో వివిధ పద్ధతుల్లో వివిధ మాటలను వాడి జరిపించడం జరుగుతుంది. అయితే వారందరూ ఒకే సత్యాల్ని దంపతులకు వివరించే ప్రయత్నం చేస్తారని నమ్ముచున్నాం. సాంప్రదాయ పద్ధతిలో జరిగే వివాహ వేడుకలో సంఘ కాపరి వివరించే హెచ్చరికల్లోని వివాహ ఉద్దేశాన్ని ఈ అధ్యాయంలో వివరించాలని ఆశిస్తున్నాను. వివాహ వేడుక కార్యక్రమం ఆరంభంలోనే సంఘ కాపరి వివాహంలోని దేవుని మూడు ఉద్దేశాలని స్పష్టంగా వారి ముందుంచుతాడు. ఇవన్నీ ఒకే విధానంలో వ్యక్తీకరించబడకపోయినా అన్ని వివాహ వేడుకల్లోనూ ఈ భావనలు ప్రకటించబడతాయి. వీటి వెనుక ఉన్న సత్యాల్ని దంపతులు అర్థం చేసుకోవడం ముఖ్యం గనక ఇంతకు ముందున్న ధ్యానాల్లో వాటి గురించి వివరించే ప్రయత్నం చేశాం. దాని సారాంశమంతా ఈ మాటల్లో ఎంతో చక్కగా క్రోడీకరించడం జరిగింది. వివాహం అనేది భార్యాభర్తలు ఒకరినొకరు ఆదరించుకుని సాయపడుతూ సమృద్ధి, దుఃఖము, సంతోషము కలిసి నమ్మకంగా జీవించటానికి రూపొందించబడింది. ఆనందంగా, సున్నితంగా ఒకరినొకరు ప్రేమతో తెలుసుకుంటూ శరీర కలయిక ఆనందంతో వారి హృదయాల్ని, జీవితాల ఏకత్వాన్ని బలపరుచుకుంటారు.
ఇద్దరు ఒకటవుతారు. కలిమియందు లేమియందు భార్యాభర్తలు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఆదరించుకుంటూ ఒకరికొకరు అర్పించుకుంటారు. స్వయంగా దేవుడే పరిపూర్ణ ఏకత్వం కలిగిన ముగ్గురు వ్యక్తుల సహవాసం. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు దేవుడు. కనుక ఆదాముని పరిపూర్ణ వ్యక్తిగా చేయడానికి దేవుడు హవ్వని రూపించాడు. వాళ్ళిక మీదట ఇద్దరుగా ఉండక ఒక్కటవుతారు. దేవుని స్వరూపం పోలికలో సృష్టింప సృష్టింపబడ్డ మానవుడు ఒంటరిగా ఎప్పటికీ వ్యక్తిగత సంతృప్తిని పొందలేడు. ఇద్దరు వివాహం చేసుకున్నప్పుడే ఏర్పడే గృహం పరిపూర్ణ ఐక్యత, ప్రేమలతో వెలసిల్లే పరలోక గృహానికి ప్రతిబింబంగా ఉండాలన్నది దేవుని సంకల్పం. భార్యాభర్తలిరువురు ఏకశరీరం అనే సంబంధం ద్వారా తమ సాహచర్యాన్ని అనుభవించి వ్యక్తపరచాలనేదే క్రైస్తవ వివాహపు ప్రథమ ఉద్దేశం. మానవ సంబంధాలన్నిటిలో భార్యాభర్తల మధ్య ఈ సాహచర్యాన్ని దేవుడు ఎంతో అద్భుతమైన గంభీరమైన సంబంధంగా చేశాడనేది మనం నమ్మాలి. నిజమైన ఏకత్వానికి షరతులు అవి గత ధ్యానంలో మనం విన్నాం. మూడు షరతులను దేవుడు ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో వివరించాడు. విడిచిపెట్టడం, రెండవది హత్తుకోవడం, మూడవది ఏకశరీరమై ఉండటం. దేవుడు బహుమానంగా ఇచ్చిన లైంగిక బంధాన్ని ప్రేమపూర్వకంగా మనం ఉపయోగించలేకపోవటానికి కారణం మనం పాపులం కావడమే. మన శారీరక వాంఛ భావాలతో మనం అపరాధ భావనకు లోనవుతాం. ఆదాము హవ్వలు పతనానికి ముందు దేవుని అత్యున్నత ఉద్దేశాన్ని తను ప్రేమ సంబంధాల్లో ఎలా అనుభవించారో అలానే మనకు దేవుని విమోచించే కృప ఎంతైనా అవసరం. లైంగిక సంబంధం అనేది సంఘము క్రీస్తుల మధ్య గల ఐక్యతకు దేవునికి గల పరలోకపు శాశ్వత ఉద్దేశాన్ని ఈ లోక సంకేతంగా చూపుతుంది. సంఘము క్రీస్తుల గురించి భార్యాభర్తలు ఎంత ఎక్కువగా తెలుసుకోవాలని ప్రయత్నిస్తారో అంత అధికంగా వాళ్ళ బంధంలో సంతోషాన్ని అనుభవిస్తారు. మరి బిడ్డల సంగతేంటి? కుటుంబాల్లో బిడ్డలు పుట్టి దేవుని మహిమార్థం వారు యేసుక్రీస్తు ప్రభువారి జ్ఞానంలో పెరగాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుణ్ణి ఎలా ప్రేమించాలో నేర్పాల్సిన బా ప్రధాన బాధ్యత తల్లిదండ్రులది. భర్త భార్యను క్షమించే విధానం, భార్య భర్తపై చూపే నమ్మకం దేవుని ప్రేమను బోధించే సమర్థవంతమైన విధానాలు. తల్లిదండ్రులు మాట్లాడే మాటలు, ప్రసంగాల కంటే అనుదినం వారు చేసే చేతలు, వారి వైఖరే దేవుని ప్రేమను మరి ఎక్కువగా వివరిస్తాయి. ఎటువంటి భయం లేకుండా తల్లి చేతుల్లో భద్రంగా సంతృప్తితో వాలిపోయే చిన్న బిడ్డ దేవుని నిస్వార్థ ప్రేమను అర్థం చేసుకుంటుంది. అనుదినం బిడ్డల్ని సంరక్షిస్తూ, శ్రద్ధ చూపుతూ, ఆదరిస్తూ, పోషిస్తూ దేవుని ప్రేమను తమ బిడ్డలకు బోధించే తల్లులు ఉన్నతమైన ఈ బాధ్యత నుంచి ఎన్నడూ వైతొలగకూడదు. భార్య విధిని నిర్వర్తించటానికి అవసరమయ్యే ప్రతిదీ తండ్రి సమకూర్చాలి. బిడ్డ ఎదుగుతున్నప్పుడు భార్య నిర్వర్తించే ఆ ఘనమైన బాధ్యతలో తాను పంచుకుంటూ బిడ్డను నిజమైన భయభక్తుల్లో, దేవుని ప్రేమ, ఆయన ఆజ్ఞల్లో, క్రమశిక్షణలో పెంచాలి. పిల్లల్ని పరిపక్వత చెందిన వయోజన జీవితం కోసం తర్ఫీదు చేయాలి.
వారు దేవుని సహాయంతో ఆయన వాక్య ఆధారంతో నిర్ణయాలు చేసుకొని తల్లిదండ్రులపై ఆధారపడకుండా స్వతంత్రంగా జీవిస్తారు. బిడ్డల్ని కనాలనే దేవుని ఉద్దేశాన్ని కుటుంబ నియంత్రణ ద్వారా పాడు చేయకూడదు. కుటుంబ నియంత్రణ విషయంలో దేవుని వాక్యం వ్యతిరేకం కాదు. బిడ్డలను కనే విషయంలో తల్లిదండ్రులు సరి అయిన ప్రణాళిక వేసుకోవడం ద్వారా దేవుని మార్గాల్లో వారిని పోషిస్తూ శ్రద్ధ చూపుతూ తల్లిదండ్రులు పెంచగలరు. పిల్లలు పుట్టకపోవడంపై ఒక మాట. దీని విషయం విపులంగా వేరే ధ్యానంలో రాసి ఉంది. అయినప్పటికీ బిడ్డల్ని కనడమే పెళ్లికి పరమార్థమని నమ్మే క్రైస్తవేతర నమ్మకాన్ని మనం తిరస్కరించాలని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. నిజమైన క్రైస్తవ వివాహంలో బిడ్డలు లేకపోయినా పరిపూర్ణతను కలిగి ఉంటుందనే రీతిలో దేవుడు రూపించాడు. వాస్తవానికి దంపతులు వారి ఏకత్వంలో అసలైన సంతోషాన్ని అనుభవించినప్పుడే బిడ్డలను పొందే అర్హతని పొందగలరు. సంఘానికి సమాజానికి వివాహం ఒక ప్రాథమిక యూనిట్. వివాహాన్ని ఘనంగా ఎంచితే మానవ సమాజం స్థిరమైన పునాది మీద నిలబడుతుంది. పైన చెప్పిన మూడు దైవిక ఉద్దేశాలు నిర్లక్ష్యం చేస్తే మానవ సమాజం ముందు చెప్పిన మూడు దైవిక ఉద్దేశాల్ని నిర్లక్ష్యం చేస్తే మానవ సమాజం కుప్పకూలిపోయే ప్రమాదంలో ఉన్నట్లే. మానవ నాగరికత వ్యవస్థలో వివాహానికి కేంద్రస్థానం ఉంది. వివాహాన్ని తృణీకరిస్తే ఈ భూమిని అంధకారం ఏలుతుందని చరిత్ర చెప్పే సాక్ష్యం. స్థిరమైన సమాజానికి వివాహం ఎందుకు అతి ముఖ్యమో ఈ మూడు కారణాలు వివరిస్తాయి. ఒకటి, భావి పౌరుల నడవడిని తీర్చిదిద్దే చోటు కుటుంబమే. తోటివారితో చక్కగా ప్రవర్తించి వారిని సరియైన మార్గంలో నడిపే శిక్షణ ఇయ్యటంలో పాఠశాల, కళాశాలల కంటే కుటుంబమే ఎంతో సమర్థవంతంగా పనిచేస్తుంది. రెండవది, లోబడుట, ప్రేమించుట అనే నియమం దేవుడు మొదటిగా సంఘ సభ్యులకు, తరువాత క్రైస్తవ కుటుంబానికి ఆజ్ఞాపించాడు. భార్యలు భర్తలకు లోబడాలి. వీరిద్దరూ క్రీస్తు శరీరంలో సభ్యులే కాబట్టి ఒకరికొకరు లోబడాలి. ఎందుచేతనంటే వారు క్రీస్తుకు లోబడినవారు. పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడాలి. దేవుడిచ్చిన అధికారానికి లోబడుట ఒక బలహీనత కాదు, ఆత్మన్యూనతకు సంకేతం కాదు. వాస్తవానికి ఇది తన తండ్రికి స్వచ్ఛందంగా లోబడిన క్రీస్తు మనకు బోధిస్తున్న మాదిరి. అధికారాన్ని గుర్తించటం మానవ సమాజానికి ఎంతో ప్రాముఖ్యం. నీవు ప్రేమను పొందుచున్నావనే నమ్మకం నీలో కలిగినప్పుడు ఎంతో సులువుగా సహజంగా లోబడతావు. భర్తలు క్రీస్తు సంఘాన్ని ప్రేమించి తన్ను తాను అప్పగించుకున్న రీతిగా భర్తలు తమ భార్యల్ని ప్రేమించాలి. రక్షకునిలా ప్రేమించి సేవకునిలా నడిపించాల్సిన గొప్ప బాధ్యత భర్తలకు ఇవ్వబడింది. సాధారణంగా లోబడాలి అనే అంశాన్ని ఎక్కువగా నొక్కి చెప్పడం జరుగుతుంది. కానీ యేసు ప్రభువు సంఘాన్ని త్యాగపూరితంగా నిస్వార్థంగా ప్రేమించినట్లు భర్తలు భార్యల్ని ప్రేమించాలని నొక్కి చెప్పడం అనేది జరగడం లేదు.
ప్రేమించి పోషించే వాతావరణంలో లోబడడం సులభం, ఆనందకరమైన విషయం. ఇలాంటి ప్రేమ అనేక కుటుంబాల్లో కొదువుగా ఉండటం వలన గృహహింసకు, నిందకు దారితీస్తుంది. ఇది నేటి క్రైస్తవ గృహాల్లో సైతం పరిపాటిగా మారింది. ఇక మూడవది, షరతులు లేకుండా ప్రేమించడం, అనుమానాలు లేకుండా అంగీకరించటం అనే దైవక సూత్రాల్ని ఈ ప్రపంచానికి నేర్పించడానికి ఉత్తమమైన స్థలం క్రైస్తవ కుటుంబమే. ఈ ముఖ్య సూత్రాలే సువార్తల ముఖ్యాంశం. దేశం, ప్రపంచం పురోగమించటానికి ఇదే రహస్యం. ఈ ఏకత్వాన్ని సాధించటానికి అవసరమయ్యే రెండు ముఖ్యాంశాలు. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని ఉద్ఘాటించి చెప్పడం వల్ల రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం తరచుగా అశ్రద్ధ చేయబడుతోంది. వైవాహిక ఏకత్వంలో దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. అప్పుడు ఆదాము అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. దిగంబరత్వం అంటే ఒకరి నుంచి ఒకరు ఏదీ దాచుకొనకపోవడం, దాపరికాలు లేని పారదర్శకత అది. సిగ్గు ఎరుగక యుండుట అనగా దుర్బలులైనప్పటికీ ఒకరి యందు ఒకరికి అపారమైన నమ్మకం కలిగి ఉంటారు. హృదయపు లోతుల్లోని రహస్యాల్ని ఒకరితో ఒకరు పంచుకోవడానికి భార్యాభర్తలు ఏమాత్రం వెనకాడరు. అవతలి వ్యక్తి తన పరిస్థితిని వినియోగించుకునే అవకాశం విషయంలో కానీ అపార్థాలకి తావు తీస్తుందనే అపరాధ భావం, భయం ఏమాత్రం ఉండవు. వారు ఒకరితో ఒకరు పంచుకునే విషయంలో నమ్మకం, సహకారం, అవగాహన, ప్రేమలు ఉంటాయి. కాబట్టి వివాహం అంటే జీవితాంతం ఒకరికొకరు తమ సర్వస్వాన్ని పూర్తిగా అంకితం చేసుకోవడమే.